హాయ్ అండి. హాయ్ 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 చెప్పారు రెడ్డి గారు, హాయ్ చెప్పారు. హాయ్ సార్, నమస్తే, గుడ్ మార్నింగ్. హలో అన్నారు కుమార్ కుమార్ గారు హలో అన్నారు. హలో అండి. హాయ్ హాయ్ అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి. Your name? నా పేరు నిర్మల అండి. నా పేరు విజయవాడ దగ్గర కొండపల్లి నుంచి లైవ్, కొండపల్లి నుంచి లైవ్. హాయ్ హాయ్ అండి. ప్రకాష్ ప్రకాష్ గారు హాయ్ అండి. అమ్మ అమ్మగారు హాయ్ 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 అండి అందరికీ. హాయ్ సార్ అందరికీ. లైవ్లో పదమూడు మంది ఉన్నారా? చిన్న క్వశ్చన్ అండి, భార్యాభర్తల మధ్య బంధం ఎలా ఉండాలి, ప్రేమ అనురాగాలు ఎలా ఉండాలి అనేది ఈ లైవ్ చిన్న క్వశ్చన్. ప్రేమ అనురాగాలు ఎలా ఉండాలి?
హాయ్ హాయ్. దయచేసి బ్యాడ్ కామెంట్స్ ఏమొద్దు. హాయ్ అండి అందరికీ. తల్లిదండ్రుల నుంచి పిల్లలు ఏమి నేర్చుకోవాలి? భార్యాభర్తల ప్రేమ, మనం ఎంత అనుబంధాలు ఎంత గొప్పగా ఉంటే దాన్ని బట్టి మన పిల్లలు నేర్చుకుంటూ ఉంటారు కదా. దానికి పునాది తల్లిదండ్రులు. వీళ్ళ ఆలోచనలు ఎలా ఉండాలి, వీళ్ళ బంధాలు ఎలా ఉండాలి. అందరూ లైవ్ ఉద్దేశం ఏంటి అని అడుగుతున్నారు. సో ఈరోజు లైవ్ ఉద్దేశం ఇది. నేనైనా నేను ఏదైనా చెప్పిన పదాల్లో తప్పుంటే, చెప్పే విధానం ఏమన్నా తప్పుంటే క్షమించండి. కొంచెం చదువు లేదు కాబట్టి మీకు చెప్పే ప్రజెంట్ చేసే విధానం నాకు తెలియకపోవచ్చేమో. పెద్దల నుంచి పిల్లలు ఏమి నేర్చుకోవాలి ఈ తరం వాళ్ళు, దానికోసం భార్యాభర్తల బంధం ఎలా ఉండాలి.
లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి. ఎక్కడి నుంచి మీరంతా లైవ్ చూస్తున్నారు? నేనైతే విజయవాడ దగ్గర కొండపల్లి నుంచి అయితే లైవ్ పెట్టాను. మాది టైలరింగ్ షాపు. నా పేరు నిర్మలా నాయుడు. కొన్ని మంచి విషయాలు మీ నుంచి తెలుసుకోవటం కోసం, ఏదైనా నాకు కొన్ని తెలిస్తే మీకు చెప్పటం కోసం. ఏమి ఎవరు ఆన్సర్ ఇవ్వటం లేదు. అందరికీ హాయ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ. ఎవరు నా క్వశ్చన్కి ఆన్సర్ చేసే ఉద్దేశం లేదా? ఏదైనా మీరు ఒక మంచి విషయం అడగండి, పర్వాలా. మీరు ఒక మీ మంచి ఆలోచన కామెంట్స్ రూపంలో పెట్టండి.
హాయ్ చెప్పారు. హాయ్ హాయ్ అండి నాగరాజు గారు. Sir hi. C M I D number. Hi hi. అందరికీ హాయ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ గుడ్ మార్నింగ్. మురళీ గారు హాయ్ అండి. సార్ నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మురళీ గారు నమస్తే అండి, గుడ్ మార్నింగ్. మీరు పెట్టే కామెంట్స్ ఏదైనా సరే కొంచెం తెలుగులో పెట్టండి. టిఫిన్ చేశారా?